హాయ్ అండి, అందరికీ Naku Vandatam Vachandi ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో మిక్స్డ్ veg kofta curry ఎలా చేసుకోవాలో చూపిపోతున్నానండి. రెస్టారెంట్ స్టైల్లో మనం ఇంట్లో చాలా ఈజీగా చేసుకోవచ్చు. టేస్ట్ చాలా యమ్మీ యమ్మీగా ఉంటుందండి. చపాతీతో పాటైనా లేదా ప్లెయిన్ బగారా రైస్ లాంటివి చేసుకుంటాం కదా, అలాంటి వాటిలోకి ఇది బెస్ట్ కాంబినేషన్. అసలు ఇంట్లో చాలా సింపుల్గా ఎలా చేసుకోవాలో చూపిస్తాను, ట్రై చేసి చూడండి. ఫస్ట్ అయితే బౌల్లోకి రెండు ఉడికించుకున్న బంగాళదుంపలు తీసుకోవాలి. మరీ మెత్తగా ఉడికించుకోకుండా కాస్త చేత్తో నలిపే విధంగా ఉడికించి తీసుకోవాలి. ఇలా వీటిని స్మాష్ చేసుకున్న తర్వాత చిన్న చిన్న ముక్కలుగా తరిగిన ఒక ఉల్లిపాయ, సేమ్ వేలో అన్ని చిన్నగా తరిగి యాడ్ చేసుకోవాలండి. ఒక సగం క్యాప్సికమ్, మూడు నాలుగు బీన్స్, క్యారెట్ తురిమి యాడ్ చేసుకోండి ఒకటి, రెండు పచ్చిమిర్చి ముక్కలు, కొత్తిమీర. వీటితో పాటు ఒక పావు టేబుల్ స్పూన్ అంత జీలకర్ర, అర టీ స్పూన్ వాము, వామును మీరు క్రష్ చేసి యాడ్ చేసుకోవచ్చు, పావు టీ స్పూన్ పసుపు, పావు టేబుల్ స్పూన్ కారం పొడి, పావు టేబుల్ స్పూన్ ధనియాల పొడి, ఒక అర టేబుల్ స్పూన్ అంతా కసూరి మేతి, ఒక టేబుల్ స్పూన్ బియ్యం పిండి, హాఫ్ టేబుల్ స్పూన్ ఫ్రెష్గా దంచిన అల్లం వెల్లుల్లి పేస్ట్, రెండు టేబుల్ స్పూన్ల శనగపిండిని యాడ్ చేసుకోవాలి. నార్మల్గా అయితే బియ్యం పిండి మరియు శనగపిండి ప్లేస్లో మైదా పిండి, కార్న్ఫ్లోర్ వేస్తారండి. మీరు హెల్తీగా ఇలా బియ్యం పిండి శనగపిండితో చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. రుచికి సరిపడా ఉప్పు యాడ్ చేసిన తర్వాత మొత్తం అంతా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు నేను చూపించిన కూరగాయలే కాకుండా మీరు కావాలంటే కాలీఫ్లవర్ కానీ క్యాబేజ్ లాంటివి కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇలా యాడ్ చేసి మొత్తం అంతా బైండ్ అయ్యేలాగా కలుపుకోవాలి. ఇక్కడ మీరు కలుపుకునేటప్పుడు ఒకవేళ పిండి మొత్తం కొంచెం కూరగాయలే కాబట్టి వాటరీగా అయిపోతే మరో టేబుల్ స్పూన్ బియ్యం పిండి కానీ శనగపిండి యాడ్ చేసి ఈ విధంగా కలుపుకోవాలి. మరీ వెట్గా ఉండకూడదు. ఇప్పుడు వీటిని చిన్న చిన్న బాల్స్ లాగా మీకు నచ్చినంత సైజులో వీటిని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ విధంగా మనం పిండి మొత్తాన్ని కలిపి బాల్స్ లాగా ప్రిపేర్ చేసేసుకోవాలి. ఇప్పుడు ప్యాన్లో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకుని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న వెజ్ బాల్స్ని వేసేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత ఒకేసారి వెంటనే మనము దీన్ని కదలపకుండా కాసేపు అవి ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత మరోవైపుకి ఫ్లిప్ చేసుకుంటూ రెండు వైపులా ఈ విధంగా చక్కటి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఈ విధంగా మనకు బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి చేంజ్ అయితేనే అవి లోపల ఉడుకుతాయి. ఇప్పుడు వీటిని ఇదే విధంగా అన్నింటినీ ఫ్రై చేసి తీసేసుకోవాలి. తర్వాత మిక్సీ జార్లోకి ఈ సైజులో అల్లం ముక్క, ఆరేడు పొట్టు తీసిన వెల్లుల్లిపాయ రెబ్బలు, మూడు ఉల్లిపాయలు, పెద్దవైతే రెండు సరిపోతాయి. వీటితో పాటు రెండు టొమాటోలు మీడియం సైజువి, పావు టేబుల్ స్పూన్ జీలకర్ర, అర టీ స్పూన్ మిరియాలు, ఏడెనిమిది జీడిపప్పులు. ఇప్పుడు వీటిని మూత పెట్టేసి మిక్సీలో మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. నేనైతే వాటర్ యాడ్ చేయలేదండి. మీకు మెత్తగా రాకపోతే ఒక రెండు table spoon water add చేసి గ్రైండ్ చేసుకోవచ్చు.
ఇలా గ్రైండ్ చేసిన తర్వాత దీన్ని నార్మల్గా అయితే ఏదైనా సీవర్లో వేసి బాగా జల్లిచ్చి తీసుకుంటారండి స్మూత్గా ఉండడానికి కర్రీ. నేను అలా లేకుండా నార్మల్గా ఇదే విధంగా యూజ్ చేస్తున్నాను. తర్వాత ప్యాన్లో ఒక మూడు నాలుగు టేబుల్ స్పూన్ల ఆయిల్ ఉంచేసుకోండి. అలాగే ఒక పది గ్రాములంతా బటర్, ఒక టేబుల్ స్పూన్ బటర్, చిన్న దాల్చిన చెక్క ముక్క, మూడు ఇలాయచి, మూడు లవంగాలు, వీటిని కమ్మటి స్మెల్ వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకొని ఇందులోకి మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసిన తర్వాత వెంటనే మిక్సీ జార్ని కడగ్గా మిగిలిన వాటర్ని యాడ్ చేయకండి. ఇది ఆయిల్లో కాసేపు లైట్గా పచ్చివాసన పోయి కొంచెం ఆయిల్ అనేది సపరేట్ అయ్యి వస్తూ ఉంటుంది కదా, అంతవరకు మనం కదులుపుకుంటూ ఉడికించుకోవాలి. ఈ విధంగా ఉడకడం స్టార్ట్ అయిన తర్వాత మనం ముందుగా మిక్సీ జార్ని కడగ్గా మిగిలిన వాటర్ కాస్తుంటుంది కదా, అది యాడ్ చేసుకుని కలుపుకుంటూ ఒక నిమిషం వరకు ఉడికించుకున్న తర్వాత ఒక అర టేబుల్ స్పూన్ అంత కారం పొడి, పావు టీ స్పూన్ పసుపు, అర టేబుల్ స్పూన్ ధనియాల పొడి, పావు టేబుల్ స్పూన్ గరం మసాలా, పావు టీ స్పూన్ ఇంగువ. ఇవి యాడ్ చేసిన తర్వాత కర్రీతో పాటు బాగా మిక్స్ అయ్యేలాగా కలిపేసుకోవాలి. ఈ kofta కర్రీలు చేసేటప్పుడు కొంతమంది దీన్ని స్వీట్గా తినడానికి ఇష్టపడతారు. అలాంటి వాళ్ళు ఒక టేబుల్ స్పూన్ అంతా చక్కెర అయినా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే నార్మల్ టేస్ట్తో చేస్తున్నాను, మరీ కారంగా కూడా ఉండకూడదండి ఈ కర్రీ. ఇలా యాడ్ చేసిన తర్వాత రుచికి సరిపడా ఉప్పు వేసేసి కలిసేలాగా మిక్స్ చేసి ఇందులోకి మీరు కన్సిస్టెన్సీ ఎంత అడ్జస్ట్ చేసుకోవాలనుకుంటారో అంత వాటర్ని యాడ్ చేసుకోండి. మరీ లిక్విడ్గా కూడా ఉండకూడదు. కాస్త ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టి ఒక నాలుగైదు నిమిషాలు మీడియం లేదా లో ఫ్లేమ్లోనే ఉడికించుకోండి. ఈ విధంగా బాగా తెల్లు రావడం స్టార్ట్ అయ్యి కర్రీ థిక్ అయ్యి ఉడకడం స్టార్ట్ అవుతుంది కదా, ఇంతవరకు ఉడికించుకున్న తర్వాత కసూరి మెతి ఒక టేబుల్ స్పూన్ వరకు యాడ్ చేసుకోవాలి. అలాగే ఫ్రెష్ క్రీమ్ అండి ఒక రెండు టేబుల్ స్పూన్ నుంచి మూడు టేబుల్ స్పూన్ వరకు యాడ్ చేసుకోవచ్చు. క్రీమ్ కనుక లేకపోతే మీరు పచ్చిపాల పైన కాస్త థిక్ పాలు ఉంటుంది కదా, అదైనా యాడ్ చేసుకోవచ్చు. ఇది యాడ్ చేసి కలిపిన తరువాత మూత పెట్టి మరో రెండు మూడు నిమిషాలు కాస్త కన్సిస్టెన్సీలా థిక్ అయ్యేలాగా ఉడికించుకోండి. ఈ విధంగా ఉడికిన తర్వాత మీరు స్టవ్ ఆఫ్ చేసేస్తే కర్రీ రెడీ అయిపోయినట్లే. కానీ ఇందులో మీరు kofta బాల్స్ కనుక యాడ్ చేసుకుని కర్రీ చేసుకోవాలి కదా, నార్మల్గా మనము ఏదైనా వెజ్ బాల్స్ కర్రీ చేసుకున్నట్టు కాదు ఇది. బాల్స్ వచ్చి మీరు ఎప్పుడు తినాలనుకుంటారో అప్పుడు మాత్రమే యాడ్ చేసుకుని అప్పటికప్పుడు తినడమే. ఎందుకంటే ఈ kofta బాల్స్ అనేవి కాస్త సాఫ్ట్గా ఉంటాయి. నేనైతే ఇప్పుడే తిందామనుకున్నాను కాబట్టి కర్రీలోకి యాడ్ చేసేసాను. పైన కొంచెం కొత్తిమీర యాడ్ చేసేసి దీన్ని అలాగే తినేయడమే అండి. కదపడం కానీ మిక్స్ చేయడం కానీ అదంతా ఏమీ ఉండదు. సో మీరు ఎవరికైనా సర్వ్ చేయాలనుకున్నప్పుడు అప్పటికప్పుడు ఈ కర్రీలోకి kofta బాల్స్ని యాడ్ చేసేసి తినడానికి ఇచ్చేసేయండి. అంతే అండి, ఎంతో టేస్టీ అయిన veg kofta curry రెడీ అయిపోయింది. చాలా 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 టేస్టీగా ఉంటుంది. నా పర్సనల్ ఫేవరెట్ కర్రీస్లో ఇది కూడా ఒకటి అనమాట. సో మీరు ట్రై చేసి చూడండి. ట్రై చేసి నచ్చినట్టయితే లైక్, షేర్ ఇంకా కామెంట్ చేసేయండి. ఛానల్ని కనుక మీరు ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసేసుకోండి.